Hi friends, welcome to the Kushi travels. ఇది ఈరోజు మనం వచ్చిన్నది కపిలతీర్థము. ఇది మొత్తం Kapila Teertham Nandi circle. Nandi circle నుంచి నేరుగా చూడగానే మనకు తిరుమల వ్యూ కనబడుతుంది. ఆ ఇది మొత్తం నంది సర్కిల్ అండి. ఈ నంది సర్కిల్ నుంచి కపిలతీర్థం లోపలికి వెళ్ళాలి. ఇది కపిలతీర్థం లోపలికి రాగానే ఇక్కడ ఎదురుగానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది అభయహస్త ఆంజనేయ స్వామి గుడి. ఈ ఆ గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయట రాగానే ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఈ ఆంజనేయ స్వామి గురించి టెంపుల్ నుంచి దర్శనం చేసుకొని బయట రాగానే పక్కనే ఆ జంగిల్ బుక్ ఉంటుంది. ఇది ఒక పార్క్ అండి. పిల్లలు పెద్దలు అందరూ ఆడుకోవచ్చు. ఈ లోపల వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. కొంచెం వీడియో మళ్ళీ చేస్తానండి. ఇది Kapila Teertham గార్డెన్ అండి. ఈ గార్డెన్ లోపల నుంచి మనం ఇటు లోపలికి టెంపుల్లోకి వెళ్ళాలి. ఇదంతా కూడా గార్డెనే. ఇక నాగాలమ్మ, వినాయకుడు అవి ఉంటాయండి ఈ గార్డెన్ లో. ఇది కార్తీక మాసం వచ్చినప్పుడు అందరు దీపాలు కూడా ఇక్కడ పెడతారు. ఈ గార్డెన్ ఎదురుగానే అనంత ఆళ్వార్ గుడి అండి, టెంపుల్ అండి ఇది. ఈ అనంత ఆళ్వార్ గుడి టెంపుల్ నుంచి బయట వస్తాను. ఇక్కడ మనకు ఇది మన దేశంలో ఎన్ని శివలింగాలు ఉంటాయి అన్ని శివలింగాలు ఇక్కడ పెయింటింగ్ రూపంలో ఉంటాయి. ఇవి అలా చూసుకుంటా గుడి లోపలికి రావాలి. ఇవి చూసుకుంటా వస్తూ ఉంటే మనకు ఇక్కడ దక్షిణామూర్తి విగ్రహాలు అలానే సీతారాముల విగ్రహాలు కనిపిస్తాయి. ఇవి అవే ఇవ్వండి. అలా చూసుకుంటూ ఆలయం లోపలికి రాగానే ముందుగా మనకు లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ కనబడుతుంది. అక్కడ నుంచి ఇది ఇది Kapila Teertham కోరేనండి. ఇది తిరుమల జలపాతం నుంచి వస్తాయి ఇక్కడ.
ముందు చెప్పు.
ఇది కొంతమంది చక్రతీర్థం అని కూడా అంటారు. ఇది కొండపైన జ నుండి వస్తాయి ఇవి. ఇవి కార్తీక మాసంలో ఒకటే వాటర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది, మిగతా అప్పుడు లైట్గా వస్తాయి అంతే వర్షాలు పడినప్పుడు. అలా నుంచి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందండి, అది దాని గురించి మళ్ళీ చెప్తాను.
ఒక టెంపుల్ ఉంటుంది.
లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది అక్కడ కిందన. అక్కడ నుంచి ఇది లోపలికి, గుడి లోపల మీకు వీడియోలు అలౌ లేదండి, గుడి బయట ఇది. ఇది నాగాలమ్మ. నాగాలమ్మకు దర్శనం చేసుకొని వెనక వైపు వస్తే ఇక్కడ శివలింగాలు ఉంటాయి. ఈ శివలింగాలకి అభిషేకం కూడా చేయొచ్చు. లోపల కుదరని వాళ్ళు ఇక్కడ చేస్తూ ఉంటారు. అదిగో అక్కడ చేస్తున్నారు కదా, అదే వాటర్ కూడా పోయొచ్చండి చాలు. ఇది Kapila Teertham ఎగ్జిట్ అండి. ఎగ్జిట్ అయ్యేటప్పుడు వస్తూ ఉంటే మనకు వేణుగోపాల స్వామి ఆ టెంపుల్ కనబడుతుందండి. దాని నుంచి దర్శనం చేసుకొని బయట రాగానే
అనంతకుమార్.
అనంత అల్వార్ టెంపుల్ కనబడుతుందండి మనకు ఇక్కడ వచ్చి.
అది కరెక్టేనా?
ఇది లోపల గార్డెన్ అండి.
ఉద్యానవనం.
ఇది గార్డెన్ అండి. గార్డెన్ లో మనకు నాగాలమ్మ ఉంటారని చెప్పాను కదా, అవేనండి. బయట కూడా ఇక్కడ చాలా మంది కార్తీక మాసంలో దీపాలు పెడతారు. లోపల రష్ గా ఉంటుంది కాబట్టి. ఇది బయట వ్యూ అండి. ఇది అంతా ఇదంతా బయట వ్యూ, గార్డెన్ లోంచి వ్యూ అండి. ఇదంతా మొత్తం గార్డెన్. ఇది బిల్వ చెట్టు అండి. శివుడికి చాలా ప్రీతిమైంది. ఇంతే ఫ్రెండ్స్ కపిలతీర్థం గురించి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.